అమెరికా విధించినటువంటి అనూహ్య సుంకాల వల్ల ఆక్వా పరిశ్రమకి చాలా గట్టి దెబ్బ పడింది. పైగా తాత్కాలికమే అయినా చాలా వెంటనే పడింది అనమాట. జౌళి పరిశ్రమ, వస్త్ర పరిశ్రమ వీటన్నింటికీ కూడా ఒక నెల అటు ఇటు అయినా పర్వాలేదు, కానీ రొయ్యలు అట్లా కాదు, వెంటనే పంపించాలి. ఇప్పుడు నిలవ ఉన్నటువంటి రొయ్యలు ఇప్పటి వరకు పంపించేసాం. ఆగస్టు 7 వరకు ఒకలాగా పంపించాం, ఆగస్టు 7 నుంచి ఇప్పటి వరకు 27 తారీఖు వరకు ఒకలాగా పంపించాం. చాలా విపరీతంగా బాగా వృద్ధి రేటు కూడా ఉంది. కానీ ఈ అనూహ్యంగా సుంకాల వల్ల మన ఆక్వా పరిశ్రమ దెబ్బతినేసింది. అంటే అది కూడా ఎంత అంటే 15 నుంచి 20% మాత్రమే. ఇప్పుడు ఈ 15 నుంచి 20% బ్రిటన్కి అలాగే చైనాకి పంపించడానికి అయితే భారత ప్రభుత్వం ఏర్పాట్లు చేసుకుంటుంది. దీనికి ఇప్పుడు బ్రిటన్కి మనకి ఎటువంటి ఇది లేదు కదా, FTA ఉంది కాబట్టి, అంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్. దీనివల్ల ఇప్పుడు బ్రిటన్కి అయితే మనం పంపిస్తున్నాం. అది కూడా తక్కువ ధరకే వెళ్తాయి కాబట్టి బ్రిటన్లో కొంటారనే ఆశాభావం అయితే ఉంది. అలాగే చైనా నుంచి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఆర్డర్లు. ఎందుకంటే చైనాకు కూడా మన రొయ్యలు అంటే కొంచెం గిరాకీ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి దేశాల సంబంధాల పరంగా కూడా మన దగ్గర రొయ్యలు కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. అమెరికాకి ఏ ఏ దేశాలు పంపిస్తాయి అంటే వియత్నాం, థాయిలాండ్, ఇండోనేషియా, ఈ మూడు దేశాలు అమెరికాకి రొయ్యలు పంపిస్తాయి మన దేశం కాకుండా. అయితే ఇప్పుడు మన దేశంకి ఉన్నటువంటి రొయ్యలకి ఎక్కువ డిమాండ్ అక్కడ కాబట్టి 80 నుంచి 85% ఇంకా ఎగుమతులు ఉంటూనే ఉంటాయి. ఆ ఎగుమతులు ఎప్పుడు ఆగవు, ఎక్కువ ధర అయినా కొంటారు మన వాళ్ళు. అయితే ఇప్పుడు ఈ థాయిలాండ్, ఈ వియత్నాం, ఇండోనేషియా ఈ యొక్క రొయ్యల ధరలు అయితే బాగా తగ్గుతాయి మనకంటే, మనం ఎక్కువ పెరిగిపోతున్నాయి. దానివల్ల ఈ రొయ్యలకి చాలా మంది షిఫ్ట్ అయిపోతారు కాబట్టి ఆ 20% రొయ్యలు ఇప్పుడు బ్రిటన్, చైనా పంపించే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి.